పుట్టపర్తి నియోజకవర్గం నుంచి దళవాయి కుటుంబంలో అభ్యర్థిగా సీటు ఆశిస్తూ ఉన్నారు. అందులో భాగంగా మనతో పాటు దళవాయి వెంకటనారాయణ గారు ఉన్నారు. ఈరోజు నారా లోకేష్ వచ్చిన శుభ సందర్భంగా శంఖారావం సభను సక్సెస్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. గత రెండు రోజుల నుంచి ఇక్కడ ఫ్లెక్సీలు, అదేవిధంగా నియోజకవర్గం నుంచి ప్రజలకు పిలిచే విధంగా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసే విధంగా గత రెండు సంవత్సరాలు రెండు నెలల నుంచి కూడా భారీగా వీరు శ్రమిస్తున్న పరిస్థితి. వీరితో అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. అన్న చెప్పండి, ఈరోజు మీరు పుట్టపర్తి నియోజకవర్గానికి టికెట్ ఆశిస్తున్నారు. మరి ఈ విధంగా ఇక్కడ వచ్చిన సందర్భంలో మీరు ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి? మరి రాబోయే రోజుల్లో అధిష్టానం మీకు ఎమ్మెల్యే అవకాశం కల్పిస్తే, టికెట్ ఇస్తే మీరు ఏ విధంగా బలోపేతం చేసే పరిస్థితి ఉంటుంది?
నమస్కారం. ఇక్కడ నలభై సంవత్సరాలుగా ఇక్కడ బీసీలకు అవకాశం రాలేదు. మొట్టమొదటిగా మేము ఒడ్డెర కులానికి సంబంధించి ఈ రాష్ట్రంలో ముప్పై లక్షల జనాభా ఉన్నాము. అందులో భాగంగానే ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో ఇంచుమించుగా యాభై వేల ఓటర్లు ఉన్నాము. బీసీలుగా బీసీలుగా మేము ఒకటే అడుగుతున్నాము. ఇక్కడ ఒకే సామాజిక వర్గం ఎమ్మెల్యేగాను నలభై సంవత్సరాలు చూశారు కాబట్టి ఈసారి ఓ బీసీలుగా మాకు ఖచ్చితంగా అవకాశం కావాలా. బీసీ నాయకులను అందరినీ కలుపుకొని అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని ముందుకు పోతాము. ఖచ్చితంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన అదేవిధంగా గౌరవ నారా లోకేష్ గారు, బీసీల ఆత్మబంధువు, బీసీల ఆరాధ్య దైవము నారా లోకేష్ గారు ఈ కులాలు అన్ని కులాలు అభివృద్ధి చెందాలని, అన్ని కులాల్లో సాధికార సాధికారత సాధించాలనే ఉద్దేశంతోనే సాధికార కమిటీలు ఏర్పాటు చేసింది. కాబట్టి అందులో భాగంగా బీసీలకు ఖచ్చితంగా అవకాశం వస్తుందని నమ్ముతున్నాము. బీసీలకు టికెట్ ఇస్తే ఎంతో ఘన విజయంగా సాధిస్తామని చెప్పి మేము భావిస్తున్నాము. సో వైఎస్ఆర్ పరిస్థితి చూస్తే మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, అనంతపురం ఉమ్మడి జిల్లాలో కుల రాజకీయాలకు ప్రాముఖ్యత ఇస్తున్నారు. ఎందుకు చెప్తున్నానంటే కళ్యాణదుర్గము ఒక సామాజిక వర్గానికి, మరి హిందూపురం ఒక సామాజిక వర్గానికి, పెనుగొండ ఒక సామాజిక వర్గానికి ఈ విధంగా కేటాయిస్తున్నాడు. కేవలం అతను కులాల ప్రాతిపదిక పైన టికెట్ ఇచ్చే పరిస్థితుల్లో ఉన్నాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని ఏమి చేయలేని దిక్కు తెలియని పరిస్థితుల్లో కుల రాజకీయాలు చేసుకుంటూ కుల ప్రాతిపదిక పైన టికెట్లు ఇస్తున్నాడు. గౌరవనీయులు నారా లోకేష్ గారు సాధికారిక కమిటీల ద్వారా సాధికారికతోనే బీసీలకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఖచ్చితంగా ఈసారి బీసీలకు మంచి అవకాశాలు వస్తాయి. తెలుగుదేశం పార్టీ గెలిస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఎన్నో ఉద్యోగ లక్షలాది ఉద్యోగాలు వస్తాయి. మరి అన్ని విధాలుగా ఈ రాష్ట్రం నష్టపోయింది, ఒకసారి ఆలోచన చేయాలా. మనం ఈ అనంతపురం జిల్లా భూ విశాలమైన జిల్లా, ఈ జిల్లాకు ఒక వాటర్ సోర్స్ తక్కువ ఉంది కాబట్టి పోలవరం డ్యాముని అభివృద్ధి చేసి పోలవరం డ్యామును పూర్తి చేసి పది పది నెలలుగా ఈ జిల్లాకు నీళ్లు వచ్చే విధంగా ఈ వాటర్ సీపేజ్ పెరిగి ఈ జిల్లా రైతులకు ఎంతో అనుకూలంగా ఉండాలని కరెంట్ హబ్గా ఉంది ఈరోజు. ఈ పాగవాడే చుట్టూ పాగవాడైతేనేమి మరి ఇక చుట్టూ ప్రాంతాల్లో ఈ కరెంటు సోలార్ ప్రభావం వల్ల కరెంటు హబ్ అయిపోయింది. కాబట్టి భూ విశాలమైన జిల్లా, అందులో ఎయిర్పోర్ట్ కూడా కన్వెంట్గా ఉంది. ఈ ఈ జిల్లా నెంబర్ వన్ చేయాలనే ఒక సంకల్పంతో ఈ జిల్లా ముందున్న ప్రేమతో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు ఆ రోజు తలపెట్టడం జరిగింది. కానీ ఈయన వచ్చిన తర్వాత అంతా విధ్వంసంతోనే మొదలైంది.
చూశారు కదండి ఇప్పుడున్న పరిస్థితులు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తున్న పరిపాలన గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ఖచ్చితంగా ఈరోజు ఈసారి ఖచ్చితంగా బీసీలకు అవకాశం పుట్టపర్తిని కల్పిస్తే ఖచ్చితంగా గెలుపు దిశగా టీడీపీ ఉంటుందని తెలియజేసిన పరిస్థితి. అదే.